స్నేహితులారా, కాసేపాగండి. ఎందుకంటే ఈరోజు మీతో ఏదో ఒక అద్భుతం జరగబోతోంది. అది అందరితోనూ జరగదు. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం యూనివర్స్ మిమ్మల్ని ఇక్కడే ఈ సమయంలో ఒక ప్రత్యేక కారణంతో ఆపింది. మీరింకా తెలియకపోవచ్చు, కానీ ఇది యాదృచ్ఛికం కాదు. ఈ వీడియోను పూర్తిగా చూడకండి, మీరు మీ భవిష్యత్తు తలుపు తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో అన్నీ హఠాత్తుగా మారబోతున్నాయని నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే మరికొన్ని నిమిషాల్లో యూనివర్స్ మీకొక రహస్యం చెప్పబోతోంది. అది కేవలం ఎంపిక చేసిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరి మీరు వారిలో ఒకరు. మీరు ఇటీవల ఏదో వింతగా జరుగుతోందని అనుభూతి చెందుతున్నారా? కొన్నిసార్లు కారణం లేకుండా ఆందోళన, ఎవరో రాబోతున్నట్టు భావన, లేదా మీలోనే ఏదో హల్చల్. ప్రతిదీ సాధారణంగా లేదు. ఇవన్నీ సంకేతాలు, నిజమైన సంకేతాలు. యూనివర్స్ ఎవరినైనా ప్రత్యేక మార్పుకు ఎంచుకుంటే ముందుగా వారి చుట్టూ ఉన్న ఎనర్జీని మారుస్తుంది. మరి అదే మీతో జరుగుతోంది. మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల మీ ముందు కొన్ని కొత్త అనుభవాలు వచ్చాయి, ఇంతకుముందు ఎన్నడూ లేనివి. కొన్ని అసాధారణమైన కలలు, ఎక్కడ్నుంచో వచ్చి మీలో గుంజుతున్న ఆలోచనలు. ఇవి సాధారణ ఆలోచనలు కావు, ఇవి ఆ శక్తి సంకేతాలు మీకు దగ్గరవుతున్నాయి. మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ యూనివర్స్ ప్రతి మనిషికి ప్రతిరోజూ సంకేతాలిస్తుంది. కానీ అందరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంచుకున్న వారిలో ఒకరు. మీలో ఆ చైతన్యం ఉంది, ఆ సున్నితమైన సెన్సిటివిటీ, ఆ సూక్ష్మ సంకేతాలను పట్టుకోగలిగింది. మరి మీరు అలా చేసినప్పుడు మీరొక గాఢమైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెడతారు. అది మిమ్మల్ని మీ నిజమైన స్వరూపంతో కలుపుతుంది. ఈ సందేశం మీకు ఇందుకే చూపించబడింది, ఎందుకంటే ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలో జరిగే మార్పు సాధారణమైనది కాదు, అది మీ మొత్తం రియాలిటీని తలకిందులు చేస్తుంది. మీరు ఎప్పుడూ కోరుకున్న సంతోషం, సమృద్ధి, ప్రేమ, ఉద్దేశ్యం అన్నీ మీకు మరింత దగ్గరవుతాయి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏదైనా పెద్దది జరగబోతున్నప్పుడు ముందుగా అన్నీ చెదిరిపోతాయి. తుఫాను ముందు శాంతి ఉండటంలాగా మార్పు ముందు జీవితంలో ఒక వింత ఆందోళన ఉంటుంది. మీరు ఈ ఆందోళనను అనుభవించారు కదా? మరి అదే సంకేతం, ఏదో అసాధారణమైనది జరగబోతోంది. యూనివర్స్ మీ ఆత్మను పిలిచింది. ఇప్పుడు మీ చుట్టూ జరుగుతున్నదంతా అదొక ప్రణాళికలో భాగమే. మీ జీవితం నుంచి దూరమవుతున్న వ్యక్తులు, మూసుకుపోతున్న తలుపులు, విడిపోతున్న సంబంధాలు. బయటి ప్రపంచం అలాగే ఉంది, అదే వ్యక్తులు, అదే పనులు, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది. మీ ఎనర్జీ మునపటిలా లేదు. మరి ఎనర్జీ మారినప్పుడు మొత్తం యూనివర్స్ ఆ కొత్త ఎనర్జీకి అనుగుణంగా మారుతుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు, పరిస్థితులు అవి నెమ్మదిగా మారతాయి. సంబంధాల్లో చీలికలు, మూసుకున్న పనులు అవి తమంతట తామే తెరుచుకుంటాయి. మీ కలలు ఇక కల్పనలు మాత్రమే కావు, అవి మీ రియాలిటీగా మారడానికి సిద్ధమవుతున్నాయి.
ప్రతిరోజు మీతో మీరొక వాగ్దానం చేసుకోండి. నేను మాట్లాడేది కాంతితో ఉండాలి. నేను ఆలోచించేది ప్రేమతో ఉండాలి. నేను అడిగేది మంచితో ఉండాలి. కేవలం నాకు మాత్రమే కాదు, అందరికీ. ఇదే మీ తదుపరి దశకు కీలకం. చాలా కాలం పాటు సంఘర్షణ చేసిన వ్యక్తి చాలా సహనం చూసి ఆశను వదలకపోతే యూనివర్స్ స్వయంగా అతని వద్దకు సందేశం పంపుతుంది. ఈరోజు ఈ సందేశం ఆ మారిన జీవితానికి మొదలు. మీరు మీ జీవితంలో భగ్నమైన రోజులు చూశారు. మీ మాటలు ఎవరూ వినని సమయాలు. మీ కన్నీళ్లు మీకు మాత్రమే తెలిసినవి. మీరు రాత్రులు ఏడుస్తూ గడిపారు. కానీ మరుసటి రోజు మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి ఉంది, ఆ విశ్వాసం. అది అందరికీ ఉండదు. మరి ఇప్పుడు యూనివర్స్ మీకు ఇదే చెప్పడానికొచ్చింది. మీ సహన సమయం ముగిసింది. ఇప్పుడు ఈ సందేశం మీ వద్దకు చేరింది కాబట్టి గుర్తుంచుకోండి, ఏదో పెద్ద మార్పు జరగబోతోంది. యూనివర్స్ యొక్క ఆ దాగిన శక్తి మీకు చాలా దగ్గర్లో ఉంది. కేవలం ఒక్క అడుగు దూరం. మీరు చేయాల్సింది విశ్వాసం ఉంచడం. ప్రతిరోజు ఆ సంకేతాల పట్ల జాగ్రత్తగా ఉండడం. ముందు మీ హృదయం నుంచి అనుభూతి అయితే ఈ మాటలను ఒంటరిగా ఉంచకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం యూనివర్స్ మీకు దగ్గరవుతోంది. మనం ఆలోచించడం
మొదలుపెట్టినప్పుడు నిజంగా మన భవిష్యత్తు మారుతుందా? చమత్కారాలు జరుగుతాయా? మరి ఈరోజు ఆ మలుపు. మీ ఆత్మ ఈ సందేశాన్ని అనుభూతి చెందితే, మీ హృదయం హఠాత్తుగా కొట్టుకుంటుంటే కారణం లేకుండా అర్థం చేసుకోండి, అది సంకేతం. యూనివర్స్ మిమ్మల్ని ఎంచుకుంది. మరి గుర్తుంచుకోండి, మార్పు ముందు ఆ చివరి గంటలు చాలా భారంగా ఉంటాయి. తరచుగా అదే సమయంలో మనం ఓటమి అంగీకరిస్తాం, ఎందుకంటే మరి సహించలేమని అనిపిస్తుంది. కాని అదే సమయంలో యూనివర్స్ తన అత్యంత గాఢమైన చమత్కారాన్ని సృష్టిస్తుంది. మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల కొన్ని వింత సంకేతాలు, ఒక ప్రత్యేక సంఖ్య బారంబారు కనిపించడం. ఎందుకంటే మీరు ఎంచుకోబడ్డారు. అందరూ ఈ స్థాయికి చేరుకోలేరు. అందరికీ యూనివర్స్ ఇలాంటి సంకేతాలు పంపడు. ఈ వీడియో మీ వద్దకు చేరింది అంటే మీ ఆత్మ సిద్ధంగా ఉంది. ఇప్పుడు సమయం మీలోని శక్తిని పూర్తిగా గుర్తించడానికి. ఇంతవరకు మిమ్మల్ని బలహీనంగా భావించారంటే ఇప్పుడు మీతో మీరు చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. నా జీవితంలోని కొత్త అధ్యాయాన్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నాను. అది నన్ను సమృద్ధి, ప్రేమ, శాంతి వైపు తీసుకువెళుతుంది. ఇప్పుడు నుంచి మీరు చేయాల్సింది ఒక్కటే, స్వీకరించడం. జరుగుతున్నదంతా మీ మంచికే అని. మరి మీరు గతంలోని బాధలను వదిలేయవచ్చు. స్వీకరించండి. మీ జీవితం ఇప్పుడు ఆ మార్గంలో పయనిస్తోంది. మీరు సంవత్సరాలుగా మనసులో పెంచుకున్నది యూనివర్స్ చెప్తోంది. మీరు పూర్తి భక్తితో సమర్పించుకుంటే యూనివర్స్ స్వయంగా మీకోసం మార్గాలు సృష్టిస్తుంది. అవి ముందు మీకు కనిపించవు. ఇప్పుడు మీ బాధ్యత విశ్వాసం కాపాడుకోవడం, పరిస్థితులు ఎలా ఉన్నా.
ఈ మాటలు మీ ఆత్మ వరకు చేరాయంటే, ఈ సందేశం మీ హృదయాన్ని తాకిందంటే అర్థం చేసుకోండి, యూనివర్స్ ఈరోజు నిజంగా మీతో మాట్లాడింది. యూనివర్స్ ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపదు. మీరు దీన్ని యాదృచ్ఛికంగా భావించకండి, ఎందుకంటే ఇది నిర్ణయించబడింది. యాదృచ్ఛికం కాదు, ఇదొక పిలుపు, ఒక దివ్య సందేశం. యూనివర్స్ స్వయంగా మీకు పంపింది. మీరు ఇక్కడికి చేరడమే మీరు ఎంచుకోబడ్డారని నిరూపణ. హా, మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని యూనివర్స్ పిలిచినవారు మాత్రమే చూడగలరు. మిగతావారు ఈ వీడియోకు చేరుకోలేరు, ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధంగా లేదు. కానీ మీరు సిద్ధంగా ఉన్నారు. మీ ఆత్మ ఇప్పుడు మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకోబోతోంది. మీ పేరు పిలవలేదు, కానీ మీరు అవగాహన చేసుకుంటున్నారు. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో ఒక అదృశ్య తలుపు తెరుచుకుంది. ఇప్పుడు నుంచి చీజలు మారతాయి, ఘటనలు వేగవంతమవుతాయి, ఆగిపోయినవన్నీ ఇప్పుడు ప్రవహిస్తాయి. ఎందుకంటే యూనివర్స్ మీ సహాయానికి సక్రియమైంది. మీలో ఒక ఎనర్జీ ఉంది, ఒక కాంతి, మీరు స్వయంగా పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు సమయం ఆ దివ్య మార్గంలో నడవడానికి. దాని మొదలు ఈరోజు ఈ వీడియో చూడటంతో. యూనివర్స్ మీకు చెప్తోంది, మీ ఆత్మ చాలా సహించింది. ఇప్పుడు చీజలు హఠాత్తుగా మారతాయి. ముందు మిమ్మల్ని అర్థం చేసుకోని వారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. ముందు అడ్డంకులు ఉన్నవి ఇప్పుడు ప్రయత్నం లేకుండానే మార్గాలు సుగమమవుతాయి. ముందు మూసుకున్న తలుపులు ఇప్పుడు ఒక్కొక్కటి తెరుచుకుంటాయి. మీ జీవితంలో సంకేతాలు కనిపిస్తాయి. ఆ నంబర్లు బారంబారు. మీరు అలసిపోయి ఉండవచ్చు, భగ్నమైనట్టు అనిపించవచ్చు, కానీ మీరు ఆగలేదు, మీరు ముందుకు నడిచారు. ప్రతిసారీ మనసు ఏడ్చినా, పరిస్థితులు మిమ్మల్ని క్రింద పడేసినా అదే మీ అతిపెద్ద బలం. యూనివర్స్ దాన్నే చూస్తోంది, మీ నిరంతర విశ్వాసం. ఇప్పుడు సమయం ఆ విశ్వాసం ఫలించడం చూడడానికి. ఆ సంబంధం మిమ్మల్ని బాధిస్తున్నది ఇప్పుడు స్పష్టమవుతుంది, లేదా అది తిరిగి వస్తుంది, లేదా మరొకరు మీ ఆత్మకు అనుగుణంగా వస్తారు. ఆ ఉద్యోగం, ఆ అవకాశం, ఆ గుర్తింపు, మీరు రాత్రిలు మేల్కొని కోరుకున్నవి ఇప్పుడు మీ చేతికి అందబోతున్నాయి. ఈరోజు మీకు లభిస్తున్న ఈ సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాన్ని దూరంగా ఉంచండి. భయం, సందేహం, ఆందోళన ఇవి మూడు అతిపెద్ద అడ్డంకులు యూనివర్స్ బహుమతులు పొందడంలో. మీరు వాటిని ఈ క్షణంలో మనసు నుంచి తరిమేస్తే నమ్మండి, రేపటి ఉదయం పూర్తిగా మారిపోతుంది. ఆ ఉదయంలో మిమ్మల్ని మీరు మారినట్టు కనుక్కుంటారు. ఈ రోజు నుంచి మీతో మీరొక వాగ్దానం చేసుకోండి, మీలోని శక్తిని గుర్తించడం, మీలోని ఆ ఆంతరిక గొంతును అణచివేయకుండా. ఎందుకంటే
యూనివర్స్ అన్ని శక్తులు ఆ వ్యక్తితోనే ఉంటాయి. తన ఆత్మ పిలుపును వింటాడు. మీ ఆత్మ మీకు బారంబారు చెప్తోంది, సిద్ధమవ్వు, ఏదో పెద్దవి జరగబోతోంది. మీరు ఆ తలుపు వైపు చూశారు, అక్కడ మీ బంగారు భవిష్యత్తు దాగి ఉంది. మరి ఈరోజు ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకుంటోంది. ఈ వీడియో ఆ తలుపు తెరవడానికి చావి. దీన్ని అనుభూతి చెందండి, మీలో బస చేసుకోండి. మరి మీతో మీరు చెప్పుకోండి, నేను దీనికి అర్హుణ్ణి. మీరిప్పుడు యూనివర్స్ యొక్క అత్యంత ప్రియమైన సాధకుడు. మీకు పంపిన ఈ సందేశంలో మీరు ఎప్పుడూ కోరుకున్నదంతా ఉంది. మీరు చూసిన ప్రతి కలను యూనివర్స్ ఇప్పుడు ఒక ప్రణాళికగా మారుస్తోంది. ఒకదాని తర్వాత ఒకటి అవకాశాలు, చమత్కారాలు మీ జీవితంలో దిగిపోతాయి.
ప్రతిరోజు, ప్రతి క్షణం మీకు కొత్త దిశ ఇస్తుంది. మరి మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. హా, ఇదే ఆ సమయం, సంవత్సరాలుగా నేను ఎదురుచూసినది. మీరు స్వయంగా అంటారు, ఈ వీడియో నాకు అప్పుడే ఎందుకొచ్చింది, నా మనసు అత్యంత ఆందోళనలో ఉన్నప్పుడు. ఎందుకంటే ఇదే యూనివర్స్ యొక్క అందం. అది మనల్ని అప్పుడే పిలుస్తుంది, మనం అత్యంత భగ్నమైనప్పుడు, మరి మార్పుకు అత్యంత సిద్ధంగా ఉన్నప్పుడు. ఇప్పుడు నేను మీతో చెప్తున్నాను, మీ కళ్లను తెరిచి ఉంచండి, మీ మనస్సును శాంతంగా ఉంచండి, చూడండి, మీ హృదయాన్ని సిద్ధంగా ఉంచండి. ఎందుకంటే మరి 24 గంటల్లో ఏదో జరగబోతోంది. అది మీకోసం రాసి ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు, సాధారణ ఘటన కాదు. ఇప్పుడదంతా మీ ముందు వస్తోంది. మరి ఇవే ఆ క్షణాలు. ఈ వీడియో వింటుంటే మీ కళ్ళు చెమ్మగిల్లాయంటే, మీ హృదయ స్పందన వేగమైందంటే, లేదా మీ మనస్సులో హల్చల్ లేచిందంటే అర్థం చేసుకోండి, ఇది మీకోసమే. మరి మీరు దీన్ని విన్నారు, అందుకే ఇప్పుడు మీ జీవితం మునపటిలా ఉండదు. మరి ఆత్మ పెద్ద మార్పుకు ముందు మేల్కొన్నప్పుడు యూనివర్స్ సంకేతాలివ్వడం మొదలుపెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మమైనవి. ఒక పాత కల హఠాత్తుగా మళ్లీ కనిపించడం, మరిచిపోయిన జ్ఞాపకం బారంబారు వచ్చడం, లేదా కారణం లేకుండా ఒక స్థలం లేదా వ్యక్తి గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండడం, ఇవన్నీ యాదృచ్ఛికాలు కావు, మీ మారుతున్న భవిష్యత్తు యొక్క ఆహ్వానం. యూనివర్స్ మీకు ఈరోజు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా కాలంగా ఒక మలుపులో నడుస్తున్నారు. అక్కడ ప్రతి మార్గం మూసుకుపోయినట్టు అనిపిస్తోంది. మీరు బారంబారు మీతో మీరు అనుకుని ఉండవచ్చు, ఎప్పుడు మారుతుంది అంతా, ఎప్పుడొస్తుంది ఆ రోజు నా కష్టానికి ఫలితం లభించేది, ఎప్పుడు లభిస్తుంది నాకా సుఖం, స్థిరత్వం అందరికీ లభించేది. మరి ఇప్పుడు ఆ మార్పు రోజుకు ముందు ఈ వీడియో మీ ముందు వచ్చింది, ఎందుకంటే యూనివర్స్ అలా పనిచేస్తుంది. ఇప్పుడు మీ సమయం, ఫలాలు, శాంతి, పూర్తిత్వం. మీకు అనిపించవచ్చు ఏమీ మారలేదని. మీరు ఉన్న మార్గం, మీరు తట్టిన తలుపులు, మీరు అలసిపోయారు. కానీ ఇప్పుడు ఆ తలుపులు తమంతటవే మీ ముందు వచ్చి నిలబడతాయి. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వ్యక్తులు, మిమ్మల్ని ఆపిన పరిస్థితులు, అసఫలతలు, అవన్నీ మీ జీవిత కథను ప్రేరణగా మారుస్తాయి. మీలోని ఎనర్జీ చాలా పవిత్రమైనది. మీ కర్మలు సాధనాలు, కానీ మీ ఆత్మశుద్ధతే మీకు మార్గాలు తెరుస్తుంది. మీరు ఎప్పుడూ ఎవరి బాధ కోరలేదు. మీరు ఎప్పుడూ మీ గురించి కంటే ఇతరుల గురించే ఎక్కువ ఆలోచించారు. మీరు మంచి మనిషి చేయాల్సినదంతా చేశారు. మరి ఇప్పుడు ఆ మంచితనాలన్నీ కలిసి ఒక ప్రకాశవంతమైన కాంతి అయ్యాయి మీ జీవితాన్ని ప్రకాశవంతం చేయడానికి. గుర్తుంచుకోండి, యూనివర్స్ ఎవరినైనా ఎంచుకున్నప్పుడు ముందుగా వారిని పరీక్షిస్తుంది. మీరు పరీక్షించబడ్డారు, పరీక్షల మీద పరీక్షలిచ్చారు. ఈరోజు ఈ వీడియో మీకు కనిపిస్తున్నదంటే మీరు ఎంచుకోబడ్డారని అర్థం. ఇది యూనివర్స్ నుంచి సూటిగా వచ్చిన సందేశం, ఆ శక్తి నుంచి. అది ఎప్పుడూ మిమ్మల్ని చూస్తోంది, వింటోంది, మీ హృదయంలో పలికే ప్రతి భావనను అనుభూతి చెందుతోంది. చాలా కాలంగా మీరు ఏదో ఆలోచిస్తున్నారు, సంకేతాలు అడుగుతున్నారు, మార్గాలు, జవాబులు కోరుతున్నారు. మరి ఈ వీడియో ఆ జవాబు.
చాలాసార్లు మన జీవితంలో ఒక మలుపు వస్తుంది, అక్కడ అంతా ఆగిపోతుంది. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఎందుకు బారంబారు చీజలు చెడిపోతాయి, ఎందుకు ప్రతిసారీ మంచి మొదలవుతుంటే హఠాత్తుగా ఆగిపోతుంది. కానీ మీరెప్పుడైనా ఆలోచించారా, బహుశా యూనివర్స్ మిమ్మల్ని ఒక పెద్దదానికి సిద్ధం చేస్తోందేమో, బహుశా మీరు అడిగిన దానికంటే ఎక్కువ మంచి మీకు లభించబోతోందేమో, అందుకే ఇంకా కాస్త ఆలస్యమవుతుంది. యూనివర్స్ సందేశమిచ్చినప్పుడు అది సూటిగా ఉండదు, సంకేతాలలో మాట్లాడుతుంది. కొన్నిసార్లు పాట లిరిక్స్లో, అపరిచితుడి మాటలలో, పాత పుస్తకం పేజీలలో దాగి ఉంటుంది. మరికొన్నిసార్లు ఈ వీడియో లాంటి మాధ్యమం ద్వారా. కాబట్టి ఈరోజు మీరు దీన్ని వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది ఒక బ్రహ్మాండ సంభాషణ. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, మీరు ఏమి చెయ్యాలి? జవాబు: శాంతంగా ఉండండి, మీలోకి చూడండి, బారంబారు వచ్చే ఆ భావనలను అనుభూతి చెందండి. ప్రతిరోజూ మిమ్మల్ని బాధపెడుతున్న లేదా పునరావృతమవుతున్న ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనసు యూనివర్స్తో కలిసి మీకు దిశ చూపుతోంది. ఆ జవాబులు మీలోనే దాగి ఉన్నాయి. యూనివర్స్ మీకు దగ్గరవుతున్నప్పుడు యూనివర్స్ ఇప్పుడు మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంది. స్నేహితులారా, కాసేపు ఆగండి, ఎందుకంటే ఈరోజు మీతో ఏదో ఒక అద్భుతం జరగబోతోంది. అది అందరితోనూ జరగదు. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం యూనివర్స్ మిమ్మల్ని ఇక్కడే ఈ సమయంలో ఒక ప్రత్యేక కారణంతో ఆపింది. మీరు మీ భవిష్యత్తు తలుపు తెరవడానికి సిద్ధంగా లేకపోతే, కానీ మీ జీవితంలో అన్నీ హఠాత్తుగా మారబోతున్నాయని నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే మరికొన్ని నిమిషాల్లో యూనివర్స్ మీకొక రహస్యం చెప్పబోతోంది. అది కేవలం ఎంపిక చేసిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరి మీరు వారిలో ఒకరు. మీరు ఇటీవల ఏదో వింతగా జరుగుతోందని అనుభూతి చెందుతున్నారా? కొన్నిసార్లు కారణం లేకుండా ఆందోళన, ఎవరో రాబోతున్నట్టు భావన, లేదా మీలోనే ఏదో హల్చల్. ప్రతిదీ సాధారణంగా లేదు. ఇవన్నీ సంకేతాలు, నిజమైన సంకేతాలు. యూనివర్స్ ఎవరినైనా ప్రత్యేక మార్పుకు ఎంచుకుంటే ముందుగా వారి చుట్టూ ఉన్న ఎనర్జీని మారుస్తుంది. మరి అదే మీతో జరుగుతోంది. మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల మీ ముందు కొన్ని కొత్త అనుభవాలు వచ్చాయి, ఇంతకు ముందు ఎన్నడూ లేనివి. కొన్ని అసాధారణమైన కలలు, ఎక్కడి నుంచో వచ్చి మీలో గుంజుతున్న ఆలోచనలు. ఇవి సాధారణ ఆలోచనలు కావు, ఇవి ఆ శక్తి సంకేతాలు. మీకు దగ్గరవుతున్నాయి. మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ యూనివర్స్ ప్రతి మనిషికి ప్రతిరోజూ సంకేతాలిస్తుంది. కానీ అందరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంచుకున్న వారిలో ఒకరు. మీలో ఆ చైతన్యం ఉంది, ఆ సున్నితమైన సెన్సిటివిటీ, ఆ సూక్ష్మ సంకేతాలను పట్టుకోగలిగింది. మరి మీరు అలా చేసినప్పుడు మీరు ఒక గాఢమైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెడతారు. అది మిమ్మల్ని మీ నిజమైన స్వరూపంతో కలుపుతుంది.
ఈ సందేశం మీకు ఇందుకే చూపించబడింది, ఎందుకంటే ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలో జరిగే మార్పు సాధారణమైనది కాదు. అది మీ మొత్తం రియాలిటీని తలకిందులు చేస్తుంది. మీరు ఎప్పుడూ కోరుకున్న సంతోషం, సమృద్ధి, ప్రేమ, ఉద్దేశ్యం అన్నీ మీకు మరింత దగ్గరవుతాయి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏదైనా పెద్దది జరగబోతున్నప్పుడు ముందుగా అన్నీ చెదిరిపోతాయి. తుఫాను ముందు శాంతి ఉండటంలాగా మార్పు ముందు జీవితంలో ఒక వింత ఆందోళన ఉంటుంది. మీరు ఈ ఆందోళనను అనుభవించారు కదా, మరి అదే సంకేతం. ఏదో అసాధారణమైనది జరగబోతోంది. యూనివర్స్ మీ ఆత్మను పిలిచింది. ఇప్పుడు మీ చుట్టూ జరుగుతున్నదంతా అది ఒక ప్రణాళికలో భాగమే. మీ జీవితం నుంచి దూరమవుతున్న వ్యక్తులు, మూసుకుపోతున్న తలుపులు, విడిపోతున్న సంబంధాలు. బయటి ప్రపంచం అలాగే ఉంది. అదే వ్యక్తులు, అదే పనులు, అదే పరిస్థితులు. కాని జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది. మీ ఎనర్జీ మునుపటిలా లేదు. మరి ఎనర్జీ మారినప్పుడు మొత్తం యూనివర్స్ ఆ కొత్త ఎనర్జీకి అనుగుణంగా మారుతుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు, పరిస్థితులు అవి నెమ్మదిగా మారుతాయి. సంబంధాలు చీలికలు, మూసుకున్న పనులు అవి తమంతట అవే తెరుచుకుంటాయి. మీ కలలు ఇక కల్పనలే మాత్రమే కావు, అవి మీ రియాలిటీగా మారడానికి సిద్ధమవుతున్నాయి. ప్రతిరోజూ మీతో మీరు ఒక వాగ్దానం చేసుకోండి. నేను మాట్లాడేది కాంతితో ఉండాలి. నేను ఆలోచించేది ప్రేమతో ఉండాలి. నేను అడిగేది మంచితో ఉండాలి. కేవలం నాకు మాత్రమే కాదు, అందరికీ. ఇదే మీ తదుపరి దశకు కీలకం. ఇప్పుడు సమయం ఆ దివ్య మార్గంలో నడవడానికి. దాని మొదలు ఈరోజు ఈ వీడియో చూడటంతో. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది ఒక దివ్య సందేశం. యూనివర్స్ కేవలం తన ప్రతినిధులుగా ఎంచుకున్న వారికి మాత్రమే
చూపించింది. ఇప్పుడు ఈ సందేశం మీ వద్దకు చేరింది కాబట్టి గుర్తుంచుకోండి, ఏదో పెద్ద మార్పు జరగబోతోంది. యూనివర్స్ యొక్క ఆ దాగిన శక్తి మీకు చాలా దగ్గరలో ఉంది, కేవలం ఒక అడుగు దూరం. మీరు చెయ్యాల్సింది విశ్వాసముంచడం, ప్రతిరోజూ ఆ సంకేతాల పట్ల జాగ్రత్తగా ఉండడం. ముందు మీ హృదయం నుంచి అనుభూతి అయితే ఈ మాటలను ఒంటరిగా ఉంచకండి, దీన్ని మధ్యలో వదలకండి, ఎందుకంటే ఇదే ఆ క్షణం. కానీ ఇప్పుడు సమయం మీకు మీ జవాబు ఇవ్వడానికి. మీరు రాత్రులలో పునరావృతం చేసిన ప్రశ్నలు, హృదయం నుంచి చేసిన ప్రార్థనలు, వాటికి జవాబు మీకు లభించబోతోంది. మీరు మీపై విశ్వాసం కోల్పోయారంటే, ఇంతకాలం ఎదురుచూసి అలసిపోయారంటే వినండి, మిమ్మల్ని వదిలేయలేదు, మిమ్మల్ని సిద్ధం చేశారు. మీకు అనిపిస్తుంది ఏదో అదృశ్య శక్తి మీతో నడుస్తోందని. ఇప్పుడు యూనివర్స్ ప్రణాళిక సక్రియమైంది. మీరు దాన్ని ఆపలేరు, ఎవరూ మార్చలేరు. మీ చుట్టూ ఇప్పుడు ఘటనలు జరుగుతాయి, శుభ సంకేతాలు, మీ ప్రస్తుత అవగాహనకు అందనివి. కొందరు మీ జీవితం నుంచి హఠాత్తుగా వెళ్ళిపోతారు, కొందరు హఠాత్తుగా తిరిగి వస్తారు, మరి కొత్త వ్యక్తులు వస్తారు, మీ జీవిత కథలో ముఖ్య పాత్రలు పోషిస్తారు.
మీరు కాస్త గందరగోళంగా అనిపించవచ్చు, ఎందుకంటే అంతా చాలా వేగంగా మారుతోంది. కానీ భయపడకండి, ఇదే యూనివర్స్ యొక్క చాతుర్యం. మీ నుంచి తీసివేసినదంతా ఇప్పుడు కొత్త రూపంలో తిరిగి వస్తోంది. అధూరమైనది పూర్తవుతుంది, దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతోంది. ఈ సమయంలో మీరు అనుభవించే భావనలు సాధారణమైనది కావు. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగంగా మారతారు. ఎవరో వెనుక నుంచి చేయవేసినట్టు అనిపిస్తుంది. మీ గదిలోనే ఎవరో ఉన్నట్టు భావన. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు యూనివర్స్ సంకేతాలు మాత్రమే ఇవ్వదు, అది జోక్యం చేసుకుంటుంది. పాత కర్మలను తొలగిస్తుంది, మీ ఆత్మ గత జన్మల బంధనాలను విడదీస్తుంది, మరి మీ చుట్టూ ఒక అదృశ్య కవచాన్ని నిర్మిస్తుంది, నెగటివిటీ మిమ్మల్ని తాకకుండా. మీ ఆలోచనలలో ఇప్పుడు మార్పు వస్తుంది. ముందు ఆసక్తి కలిగించిన చీజలపై ఇప్పుడు ఆసక్తి తగ్గుతోంది. మీ దృష్టి ఇప్పుడు మీ ఉద్దేశం వైపు మళ్లుతుంది. దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతోంది. మీరు బారంబారు మీతో మీరు అడుగుతారు, నన్ను ఎందుకు ఎంచుకున్నారు? వినండి, మిమ్మల్ని అందుకే ఎంచుకున్నారు, ఎందుకంటే మీరు ముందు ఇతరుల ప్రార్థనలకు జవాబిచ్చారు. మిమ్మల్ని అందుకే ఎంచుకున్నారు, ఎందుకంటే మీరు నిబంధనలు లేకుండా ప్రేమించారు. మిమ్మల్ని అందుకే ఎంచుకున్నారు, ఎందుకంటే యూనివర్స్కు మీలాంటి వారు అవసరం, ఇతరుల చైతన్యాన్ని కూడా మేల్కొల్పగలిగేవారు. అందుకే ఇప్పుడు మీరు ఒంటరి కాదు, మీ చుట్టూ ఒక దివ్య బృందం ఉంది. మీ ఆలోచనలు వింటోంది, మీ రక్షణలో ఉంది, మీ భవిష్యత్తు మార్గంలో ఉన్న ప్రతి అడ్డంకిని తొలగిస్తోంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. ఇప్పుడు మీరు ఏదైనా పొందాలని కోరుకుంటే యూనివర్స్ స్వయంగా దాన్ని మీ వైపు తీసుకువస్తుంది. కానీ దీనితో పాటు ఒక బాధ్యత కూడా ఉంది. ఇప్పుడు నుంచి మీరు ఆలోచించేది, అనుభూతి చెందేది, మాట్లాడేది అది రియాలిటీ అవుతోంది. అందుకే ఇప్పుడు మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి, నెగటివిటీకి దూరంగా. మీ జీవితం ఇప్పుడు మునుపటిలా ఉండదు. మీరు అంత శక్తితో కోరుకున్న మార్పు, మీరు శబ్దాలు లేకుండా చేసిన ప్రార్థనలు, మీరు దాచుకున్న కోరికలు, ఎందుకంటే అవి నెరవేరకపోతాయని భయం. యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా సహించారు, ఇప్పుడు పొందడానికి వంతు. మీ జీవితంలో అతిపెద్ద రాత్రి సూర్యోదయానికి ముందే ఉంటుంది. అలాగే ఈరోజు మీరు అనుభవిస్తున్న కష్టాలు, గందరగోళం, ఒంటరితనం అవన్నీ మీలోంచి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మరి 24 గంటలలో, మరి ఒక రోజులో ఏదో జరగబోతోంది, మీ మొత్తం ప్రవాహాన్ని మార్చే. మరి యూనివర్స్ మిమ్మల్ని మానసికంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తోంది. ఇదంతా కొత్త ఎనర్జీ, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాలు మీ జీవితంలో ప్రవేశించడానికి సన్నాహం. మీకు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదంతా మీకోసమే, మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకువెళ్లడానికి. ఈరోజు ఈ సందేశం సాధారణ మాటలు చెప్పడం లేదు, ఇదొక స్పిరిచువల్ అన్లాకింగ్. మీరు ఎందుకు ప్రత్యేకులు? ప్రతి మనిషికి ఈ వీడియో కనిపించదు. ఇంకా లౌకిక భ్రమలలో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేనివారు, వారికి ఇది కనిపించదు. కానీ మీరు ఇక్కడ ఉన్నారంటే మీ ఆత్మ ఇప్పుడు మేల్కొన్నది. మీకు యూనివర్స్ మార్గాలు తెరుచుకుంటున్నాయి. యాదృచ్ఛికాలు ఇప్పుడు సంకేతాలుగా మారతాయి, సంకేతాలు సాక్షాత్కారాలుగా మారతాయి. మీకు లభిస్తాయి ఆ అవకాశాలు ముందు అదృశ్యమైనవి. మీకు లభిస్తారు ఆ వ్యక్తులు మీ ఆత్మకు పంపబడినవారు. మీకు లభిస్తాయి ఆ పరిస్థితులు మిమ్మల్ని మీ మక్సద్కు చేర్చేవి. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఈ సందేశాన్ని అనుభవించడం, కేవలం వినడం మాత్రమే కాదు, మీలో దిగబడనివ్వండి. కళ్ళు మూసుకొని ఒక నిమిషం మీ హృదయం నుంచి చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, యూనివర్స్ పంపేదంతా స్వీకరిస్తాను. ఈ ఒక్క వాక్యం మీ జీవితంలో చమత్కారాలను మొదలుపెడుతుంది. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది ఒక దివ్య సందేశం. యూనివర్స్ కేవలం తన ప్రతినిధులుగా ఎంచుకున్న వారికి మాత్రమే చూపించింది.